మా ప్రియతమ నాయకులు డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు రేపు మార్కాపురం పట్టణానికి వస్తా ఉన్నారు. రేపు ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజుగా పరిగణించాలి. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్నటువంటి త్రాగునీటి సమస్యను శాశ్వత పరిష్కారం చూపించేదానికి ఆయన రాబోతా ఉన్నారు. పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతోటి పద్దెనిమిది మండలాల్లో ఐదు వందల డెబ్బై ఆరు గ్రామాలకు ప్రతి ఇంటికి త్రాగునీరు కల్పించేటువంటి ఒక భారీ ప్రాజెక్టుని మాకు శాంక్షన్ చేసి ఇచ్చినందుకు ఆయనకు మా నియోజకవర్గ ప్రజల తరఫున, మా డివిజన్ ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని అటు పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం మేము చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పి ప్రజలందరికీ ఊరించి ఊరించి కనీసం దాని మీద ఏమాత్రం కూడా ఆ దృష్టి పెట్టకుండా, చిత్తశుద్ధి లేకుండా వ్యవహరించి ఆ టెండర్లు క్యాన్సిల్ అయిపోయినాయి. ఆ నిధులన్నీ వెనక్కిపోతే మా కళ్యాణ్ గారు అదే పనిగా పోయి మళ్ళా కేంద్ర ప్రభుత్వం దగ్గర కూర్చొని మాట్లాడి మళ్ళా ఈ యొక్క ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య ఇంత ఉంది కాబట్టి తప్పకుండా చేసి తీరాల్సిందేనని చెప్పి పైన మోడీ గారి దగ్గర నుంచి కూడా అందరిని ఒప్పించి మెప్పించి తిరిగి శాంక్షన్ చేసి తీసుకుని వచ్చారు. అంత కష్టపడ్డటువంటి ఆ వ్యక్తి మన ప్రాంతానికి వస్తున్నప్పుడు మనం మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా గౌరవించి ఆయనను స్వాగతం చెప్పడం అనేది మన సంస్కారం. కాబట్టి గతంలో ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఇతర నాయకుల కార్యక్రమాలు విజయవంతం చేశామో అదే రకంగా ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవాలని చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. నవ్వు వాడా.